పెద్దపల్లి జిల్లా ఆర్టీఏ మెంబర్ మంథని సురేష్, లైసెట్టి రాజు, టి. రాజు, మంథని యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు సాదుల శ్రీకాంత్, ఎన్.ఎస్.యు.ఐ డివిజన్ అధ్యక్షులు చెక్కల సందీప్ గౌడ్ వారి ఆధ్వర్యంలో మధ్యాహ్నం 12:30 నిమిషాలకు మనందరి ప్రియతమ నాయకులు తెలంగాణ రాష్ట్ర IT శాఖ పరిశ్రమల మరియు శాసనసభ వ్యవహార శాఖ మంత్రివర్యులు శ్రీ దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారి జన్మదిన వేడుకల సందర్భంగా కేక్ కట్ చేసి మరియు అన్నదానం చేయటం జరిగింది.
గౌరవనీయులు పెద్దలు మన రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రివర్యులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు ప్రజల హృదయాలను దోచుకున్నటువంటి ఈ ప్రాంత నాయకుడు. ఆయన యొక్క జన్మదినం ఈ మంథని నియోజకవర్గం పక్షాన ఈనాడు ఇక్కడ పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి పక్షాన వారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, శ్రీధర్ బాబు గారికి ఇంకా భగవంతుడు మేధస్సు ఇచ్చి ఈ రాష్ట్రాన్ని నడిపే స్థాయిలో ఇప్పుడు నడిపిస్తున్నది కాకుండా ఆయనే ఒక మూల స్తంభమై నడిపేటువంటి స్థాయిలో వారికి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, అదేవిధంగా ఆయనకు చదువు సంస్కారము అన్ని విధాలా ఉన్నందుకు ఆయన ఎంతో మేధస్సుతోని ఈ నియోజకవర్గం అభివృద్ధి చేస్తూ అదేవిధంగా రాష్ట్రాన్ని కూడా ముందుకు నడిపే స్థాయిలో ఉన్నాడు. ఆ భగవంతుడు ఆయనను ఇంకా ఆయనకు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఆయనకు అన్ని విధాల ఆశీర్వాదం అందించి ఇంకా వారిని ముందుకు తీసుకుపోవాలని ఈ కార్యక్రమం చేపట్టినటువంటి మన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, అభివందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై కాంగ్రెస్!
ఈరోజు మనందరి ప్రియతమ నాయకులు, మంథని నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, మనందరి ప్రియతమ నాయకులు గౌరవ IT పరిశ్రమ శాఖ మంత్రులు పెద్దలు శ్రీధర్ బాబు గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మండల కాంగ్రెస్ కమిటీ మరియు టౌన్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు గౌరవ ప్రసాద్ గారు, గోల్ శివ గారి ఆధ్వర్యంలో మరి వారి యొక్క బర్త్డే వేడుకలను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, చాలా సంతోషం. మన చాలామంది మిత్రులు చెప్పినట్టు మనకు మన గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు మన నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించడమే మనం ఒక వరంగా భావించాలని చెప్పి, మన దేవుడు మనకిచ్చిన వరంగా భావించాలని చెప్పి.